ఈరోజు చెప్పుకుందాం. పూర్వం విలువిద్యలో ఆరితేరాలని ఆశించిన ఓ యువకుడు ఓ గురువుగారి దగ్గర శిష్యునిగా చేరాడు. కొన్ని రోజులకు ఆ శిష్యుడికి ఓ విపరీతమైన కోరిక పుట్టింది. విలువిద్యలో తనొక్కడే గొప్ప వీరుడని నలుగురు ప్రశంసించాలని అనుకున్నాడు. అయితే తనకు విలువిద్యలో శిక్షణ ఇచ్చే గురువుగారు ఉన్నంతకాలం తాను ఏకైక విలువిద్యా పారంగతుడిని కాలేనని, అన్ని కిటుకులు నేర్చుకున్న తర్వాత గురువుగారిని హతమారిస్తే సరిపోతుందని అనుకున్నాడు. అలాగే ఓ రోజు ఆయనను అంతమొందించడానికి ప్రయత్నించాడు. కానీ గురువుగారు ఆ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. అది ఆ శిష్యుడి కుట్రే అని తెలుసుకున్న ఆ గురువుగారు, నువ్వు నన్ను చంపినా నీ ఆశ నెరవేరదు. ఎందుకంటే నన్ను మించిన నా గురుదేవులు అదిగో ఆ పర్వతం మీదున్నారు. కావాలంటే ఆయనను గెలువు చూద్దాం అన్నారు. మరుక్షణం ఆ శిష్యుడు పర్వతం మీదకి వెళ్ళాడు. ఓ పెద్ద బండ మీద కూర్చున్న ఆ పెద్ద గురువు గారిని చూశాడు. వెనుకగా వెళ్ళి ఆయన మీద ఓ బాణం ఎక్కుపెట్టి విడిచాడు. వెనుక నుంచి వచ్చిన ఆ బాణాన్ని చూడకుండానే ఆ పెద్ద గురువు అడ్డుకోవడం చూసి ఆ శిష్యుడు విస్తుపోయాడు. ఆ పెద్ద గురువు గారి ముందు తానొక సామాన్యుడనని గ్రహించాడు. ఆయన కాళ్లపై పడి క్షమించమని ప్రార్థించాడు. తాను కీర్తికాంక్షతో తన సొంత గురువును కూడా చంపబోయానని చెప్పుకున్నాడు. అందుకు పెద్ద గురువుగారు తన శిష్యుడు తనకన్నా గొప్పవాడు కావాలని ప్రతి గురువు ఆశిస్తాడని, అందువల్ల ప్రతి శిష్యుడు గురువును మించడానికి ప్రయత్నించాలే కానీ గురువును చూసి కుళ్ళుకుంటూ చంపగాలనుకోవడం సరికాదన్నారు. ముఖ్యంగా ద్రోణుని దగ్గర విద్య అభ్యసించకపోయినా ఆయననే తన గురువుగా భావించినందున ఏకలవ్యుడు గురుదక్షిణగా వేలుకోసి ఇచ్చాడని, గురుభక్తంటే అదని బోధించారు. నీ తప్పు తెలుసుకున్నావుగా, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఏముంది అని తన ప్రియ శిష్యునికి సముదాయించారు పెద్ద గురువుగారు. అప్పుడు తేలికైన హృదయంతో అక్కడి నుండి తన గురువు వద్దకు చేరి జరిగింది వివరించాడు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.